చెప్పండి.
స్టార్ట్.
సార్ చెప్పండి.
తెలంగాణ గ్రామ రెవెన్యూ అధికారుల సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం వరంగల్ నగరంలోని జెడ్పీ మీటింగ్ హాల్లో జరుగుతూ ఉంది. నిన్న గౌరవ రెవెన్యూ శాఖ మాత్యులు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని ఆధారంగా చేసుకొని ఈ రాష్ట్రంలో ఉన్న 5,139 మంది వీఆర్ఓలు ఒక దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఏమిటి ఆ విషయం అంటే, ఈరోజు అపారమైనటువంటి పరిజ్ఞానం కలిగి మేము ప్రభుత్వం జారీ చేసినటువంటి ఉత్తర్వులు GOMS number 39 కావచ్చు, 903 కావచ్చు, 231 కావచ్చు, 1866 జీవోల ప్రకారం ప్రభుత్వం నిబంధనలకు లోబడి రిక్రూట్ అయ్యి దగ్గర దగ్గర 2 దశాబ్దాలుగా విధులు బాధ్యతలు నిర్వహిస్తున్న వీఆర్ఓలను గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం దుర్మార్గంగా ఒక అర్ధరాత్రి పూట మమ్మల్ని అందరినీ కూడా చెట్టుకోకలు పుట్టకోకలు చేస్తూ రీడిప్లాయ్ చేసినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఆ రీడిప్లాయ్ చేసినటువంటి వీఆర్ఓలందరూ కూడా సమాంతరమైనటువంటి జూనియర్ అసిస్టెంట్ కేడర్లో నియమించబడాల్సినటువంటి పరిస్థితిలో ఎక్కడా క్లియర్ వేకెన్సీ లేకపోవడం వల్ల దిగువ స్థాయి పోస్టులైనటువంటి అటెండరు, కామాటి, జీపు డ్రైవరు, వంటకుక్కు ఇట్లాంటి దిగువ స్థాయి పోస్టులు వేయడం వల్ల మా సర్వీస్ రూల్స్ మొత్తం దెబ్బతిన్నాయి. పే ప్రొటెక్షన్ కోల్పోయాము, సర్వీస్ ప్రొటెక్షన్ కోల్పోయాము, ఉద్యోగ భద్రతని కోల్పోయాము, అట్లాగే పదోన్నతులు కోల్పోయాము. చాలా దయనీయమైనటువంటి పరిస్థితిలో ఈరోజు గత 5 సంవత్సరాలుగా మేము కొట్టుమిట్టాడుతున్న నేపథ్యంలో ఈ ప్రజాప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి నూతన రెవెన్యూ చట్టం 2025 చట్టం ఒక అద్భుతమైన చట్టం, ప్రజలకు ఉపయోగపడే చట్టం, సమస్త రైతాంగం 70 లక్షల మంది రైతుల సమస్యల పరిష్కారానికి ఉపయోగపడే పద్ధతుల్లో తీసుకొస్తున్న ఆ చట్టంలో భాగంగా గ్రామస్థాయి వ్యవస్థలో గ్రామ పరిపాలనాధికారి వ్యవస్థను మళ్ళా తీసుకురావడం అనేది హర్షించదగిన పరిణామం.
వీఆర్ఓల ఐక్యత, వీఆర్ఓల ఐక్యత, ఉపేంద్రన్న నాయకత్వం, ఉపేంద్రన్న నాయకత్వం.